జీడిపప్పు మగ్గాలు ఇచ్చిన నువ్వుండలు, ఇది జొన్నలు నానబెట్టి చేసి కుక్కలు మిక్స్ చేసి కొంచెం బెల్లం కలిపి జీడిపప్పు కలిపి తాగుతుంది.
నైట్ నానబెట్టి కుక్క మిక్సీలో వేసి
ఇది మా బ్రేక్ఫాస్ట్.
జొన్న జావా గ్లాసు, దాంట్లో తేనె, కొబ్బరి, బెల్లం.
జొన్న జావ, కొబ్బరి బెల్లం. ఈ తేనె మాకు బ్రహ్మ చైతన్య గురి గారు అరుణాచలంలో తేనె వాళ్ళకు గురువు శిష్యులు ఎవరు ఇచ్చారని మాకు ఈ తేనె గిఫ్ట్గా ఇచ్చాడు. ఇది మా బ్రేక్ఫాస్ట్ ఈ పూట.
బ్రేక్ఫాస్ట్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ దీంట్లో తేనె కూడా వేసుకొని ఫిష్ ఫిష్ వేలాడమే
గ్లాసు కానీ మనం తాగలిగితే పొద్దున్నే ఐదు నుంచి ఆరు గంటల దాకా సూర్య నమస్కారాలు చేసాం. వన్ అవర్ వాకింగ్ చేసి వచ్చాం. టూ అవర్స్ ఎక్సర్సైజ్ అయింది అన్నమాట. టూ అవర్స్ ఎక్సర్సైజ్ తర్వాత ఈ ఫుడ్ తింటున్నాం. కేపీఆర్ పార్కులో అప్పు. చాలామంది వాకింగ్ ఏం చేస్తారంటే ఫ్లాట్లోనే చేస్తారు. అప్పుకు మనం ఎప్పుడు అప్పు అప్పు కొంచెం కొంచెం అలా అప్పు ఎక్కి దిగామనుకోండి, మనలో ఉన్న స్టామినా, బాడీ మూమెంట్స్ కూడా బాగుంటుంది అనమాట. ఏదో కొంచెం చాలామంది లిఫ్ట్ ఆఫ్ అయినప్పుడు లిఫ్ట్ ఆఫ్ అయిన బాధపడుతూ ఉంటారు. లిఫ్ట్ ఆగిపోయినా కానీ మెట్లు ఎక్కండి, ఎక్కి దిగండి. ఇక్కడ ఎక్సర్సైజ్, కొన్ని ఎక్సర్సైజులు కొన్ని మనం వాంటెడ్ చేయకపోయినా కానీ లిఫ్ట్ ఆగిపోయింది, మెట్లు ఎక్కాల్సి వచ్చింది, ఎక్కండి అది యాక్సెప్ట్ చేసుకో. కొన్ని ఎక్సర్సైజ్ అనుకుని కానీ ఎక్కే పని వ్యాయామం కూడా అయ్యో ఆగింది నేను నడవలేనే పోవాలి అనుకుంటే నీరసం వస్తుంది అనమాట. అందుకని నడిచే ప్రతి దాన్ని ఎంజాయ్ చేయండి. ఇట్లా ఆరోగ్యం కోసం ఎర్లీ మార్నింగ్ మటుకు ఆరోగ్యం కోసం మీ నోటి రుచి కోసం తినొద్దు. ఎందుకంటే మార్నింగు నైట్ అంతా రెస్ట్ తీసుకొని బాడీ అంతా వర్క్ చేసుకొని మార్నింగ్ అంతా అన్ని సెల్స్ రెడీగా ఉంటాయి. అలా మార్నింగ్ టైంలోనే ఇన్ని ఆయిల్ ఫుడ్ ఈ ఫుడ్ కానీ వేసే పని అంటే బండి స్టార్టింగే కష్టంగా ఉంటుంది అనమాట. అందుకని మార్నింగ్ కానీ కొన్ని రా ఫుడ్ ఇలాంటి ఇట్లా జావా కానీ ప్రకృతి ప్రసాద్ లాగా ఇవి తేనె జీడిపప్పు ఇలాంటి ఫ్రూట్స్ కానీ తిన్నారనుకోండి, పొద్దున్నే మీకు బండి స్టార్ట్ అయ్యేటప్పుడే ఉత్సాహంగా స్టార్ట్ అవ్వాలన్నమాట.
ఎనర్జీ ఫుడ్ ఉంటుంది.
ఎనర్జీ ఫుడ్ ఉంటుంది అనమాట. అది మీకు మధ్యాహ్నం దాకా హ్యాపీగా పనిచేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని మార్నింగ్ ఫుడ్ సెలెక్ట్ చేసుకునేది అద్భుతంగా సెలెక్ట్ చేసుకోండి.
నైటు చాలా తక్కువగా ఫుడ్స్ సిక్స్ లోపు లైట్గా తినేసేయండి అనమాట.
మార్నింగ్ ఏ ఫుడ్
మార్నింగు లంచ్ మీరు కొంచెం స్ట్రాంగ్ చేసుకోండి. నైట్ అనేది కంప్లీట్ బాగా ఫుల్ అయిందంటే అసలు నైట్ టచ్ అయిపోయాం అనమాట.
మేము మూడు రోజులు నైట్ ఏం తీసుకోలేదు కదా సార్. మొన్న లేటుగా
నేను లేట్ అయ్యి మాకు ఒక టూ ఓ క్లాక్కి భోజనం చేయటం అయింది లేట్ వలన త్రీ తిన్నందువల్ల నైట్ కంప్లీట్గా క్లోజ్ చేసాం.
టూ త్రీ అయింది ఆ రోజు.
త్రీ డేస్ నైట్ ఏం తినలేదు అసలు. అందుకని మనకి ఏదైనా మధ్యాహ్నం లేట్ అయ్యి మనం త్రీ ఫోర్ తిన్నాం అనుకోండి, నైట్ తినకూడదు, ఆపేయాలి. మనం ఎంత పని చేస్తున్నా ఏం చేస్తున్నా మనం తినే ఆహారం మీద దృష్టి పెట్టండి, మనం కొనుక్కునే సమయం మీద దృష్టి పెట్టండి. ఆలోచనలు ఎక్కడ మనల్ని మన ఆలోచనల్ని ముందు ఎక్కడ డిస్టర్బెన్స్ చేస్తుంది దాని నుంచి దూరం అవడానికి ప్రయత్నించండి. ఇదే తప్ప పదే అదే పదే పదే ఆలోచన వస్తుంది అంటే ఎందుకు వస్తుంది ఏంటి, ఆ ప్లేస్ మార్చండి. లేదా ఆలోచనలు వస్తున్నప్పుడు వేరే ఆలోచనలు దాన్ని మంచి హ్యాపీగా ఉండే ఆలో హార్మోన్స్ని ఆ టైంలో రిలీజ్ చేస్తే అది ఎమోషనల్ ఆలోచన డిజాల్వ్ అవుతాయి అన్నమాట. అందుకని మీకు మీకు మీ మీ జీవితంలో జరిగిన మంచి అన్వేషులు, మీ మ్యారేజ్ డేస్, మీ ఫ్రెండ్స్ మ్యారేజ్ బర్త్లు, ఇవన్నీ మంచి మంచి హ్యాపీగా హనీమూన్ వెళ్ళిన విషయాల్ని మీకు ప్రాబ్లం వస్తున్నప్పుడు అలాంటి ఉత్సాహమైన మీ ఆనందమైన నెమరీ నెమరబుల్ వాటిని ముందు గుర్తు తెచ్చుకున్నారనుకోండి, ఈ ఎమోషనల్ డ్రాప్ అయిపోద్ది అనమాట. మీకు ఎక్కడ ప్రాబ్లం వస్తే అక్కడ ఇమ్మీడియట్గా మీ ఆనందాన్ని దానిపైన పోయేసేయాలి.
చైల్డ్హుడ్కి వెళ్ళండి.
చైల్డ్హుడ్కి వెళ్ళండి, చిన్నప్పుడు ఆడుకునే గుర్తు తెచ్చుకోండి, ఫ్రెండ్స్ తోటి ఆడుకునే తెచ్చుకోండి. ఎన్ని గ్లాస్ తాగే పనితే మధ్యాహ్నం దాకా ఏం అవసరం లేదు, అసలు ఏం అవసరం లేదు. మధ్య మధ్యలో వాటర్ తాగొచ్చు. ఎన్ని నా మిత్రులారా చూడటమే కాదు, వినటమే కాదు, కొన్ని కొన్ని ఆచరణలు పెట్టారనుకోండి మీ జీవితాలు బాగుంటాయి. ఓవర్గా మేమేదో మాట్లాడుతున్నాం మీరేదో వింటున్నారంటే ఎన్ని ఎట్లా ఉన్నాయంటే మేము చెప్పటం మీరంటే రొటీన్ కాకుండా మీరు మీకు మేము ఎంతోమంది గురువుల దగ్గర కొన్ని మంచి మంచి అనుభవాలు, మంచి మంచి తినే ఆహారాలు వీటి గురించి చెప్తున్నప్పుడు మీకు యూస్ఫుల్గా ఉండి మీ జీవితాన్ని ఉపయోగించుకోండి. Okay, thank you.